ఆదికాండము 25వ అధ్యాయము 22వ వచనము.
ఆమె గర్భములో శిశువును ఒకనితో నొకడు పెనుగులాడిరి.
ఆమె గర్భములో శిశువులు ఒకనితో ఒకడు పెనుగులాడిరి గనుక
గనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకుట ఎందుకని అనుకుని ఈ విషయమై యెహోవాను వెళ్ళెను.
అనుకొని అడుగ వెళ్ళెను. అప్పుడు యెహోవా ఆమెతో ఇట్లనెను, నీ రెండు జనములు నీ గర్భములో కలవు, రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చు. ఒక జనపదము కంటే ఒక జనపదం బలిష్టమై ఉండును, పెద్దవాడు చిన్నవానికి దాసు. దేవుడు మాట్లాడుతున్నాడు, దేవునికి మొరపెట్టింది. తల్లి గర్భంలో ఉన్నారు. ఆ తల్లి గర్భంలో ఏం చేస్తున్నారు వాళ్ళు మనం గమనించినట్లయితే 22వ వచనంలో ఆమె గర్భములో శిశువులు ఒకనితో ఒకడు పెనుగులాడిరి. ఏం చేస్తున్నారు? పెనుగులాడదాం అంటే ఏంటి?
కొట్టుకోవడం.
కొట్టుకోవడం, ఫైటింగ్ చేస్తున్నారు. ఇక్కడ ఇంకా గర్భములో నుండి రానే రాలే, తల్లి గర్భములో నుండి రానే రాలే. ఇద్దరు కూడా అన్నదమ్ములు ఏం చేస్తున్నారు? ఫైటింగ్ చేసుకుంటున్నారు. ఎందుకు ఫైటింగ్ చేస్తున్నారు తెలుసా మీకు? దేని కొరకు తెలుసా? దేవుని యొక్క సేవ కొరకు. దేవుని యొక్క సేవ చేయాలి. నేను ముందుగా వెళ్తానంటే నేను ముందుగా వెళ్తాను అంటే జ్యేష్ఠత్వము కొరకు. అబ్రహాము, ఇస్సాకు, తర్వాత యాకోబు అంటే జ్యేష్ఠత్వం. ఆ జ్యేష్ఠత్వములో నుండే దేవుడు ఉద్భవించాడు కనుక ఆ జ్యేష్ఠత్వం కోసం తల్లి గర్భములో ఏమవుతుంది? అక్కడ ఫైటింగ్ జరుగుతుంది, పెనుగులాడుతున్నారు. అంటే దేవుని యొక్క పని కోసం, దేవుని యొక్క పని కోసం తల్లి గర్భములోనే పెనుగులాడుతున్నారు. ఎవరు? యాకోబు, ఏశావు. అయితే పెనుగులాడే క్రమంలో ఏమైంది? యాకోబు వెనకబడ్డాడు, ఏశావేమో ముందుకు వచ్చేసాడు. ముందుకు వెళ్ళినప్పుడు మనం గమనించినట్లయితే మళ్ళీ తల్లి గర్భములో నుండి వచ్చినప్పుడు వాళ్ళ స్థితి ఎలా ఉందో మనం గమనించవచ్చు. 25వ వచనంలో
మొదటివాడు ఎర్రని వాడుగాను
ఎర్రని వాడుగా బయటికి వచ్చాను, అతని ఒళ్ళంతయు రోమము వస్త్రము వలె ఉండెను గనుక అతనికి ఏం పేరు? ఏశావు అని పేరు పెట్టాను. తరువాత అతని సహోదరుడు బయటికి వచ్చినప్పుడు అతని చెయ్యి ఏశావు మడిమను పట్టుకొని ఉండెను. ఏశావు యొక్క మడిమను పట్టుకొని ఉండెను కనుక అతనికి యాకోబు అని పేరు పెట్టబడెను. కింద మన ఫుట్ నోట్లో రెండో నెంబర్ ఉన్నది. అనగా మడిమను లేక మోసగాడు.
మడిమెను పట్టుకొనిన వాడు లేక మోసగాడు.
ఏశావు.